ఎలా వెళ్ళిపోతున్నారయ్యా? ఏడుగుడలవాడ వెంకటరమణ. గోవింద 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 రామ రామ శ్రీరామ రామ రామ.
రామ విరామ రామ రామ శ్రీరామ రామ రామ
నల్లని వాడు నా బాలవాడు,
శ్రీరామ
నా బాల గలవాడు ఓ నల్లనయ్యా,
శ్రీరామ
ఏడు కన్నల్లో యాడున్నావయ్యో.
శ్రీరామ.
అమ్మయ్యా, ఎంత కదా ఏడు కొండలకి వచ్చావు నాదా?
అయ్యా, ఇప్పుడు వచ్చామన్నమాట. దేవి, ఇంటి దగ్గర తిరుపతి తిరుపతి అంటే ఏమనుకున్నా గానీ ఎంత పవిత్రంగా ఉందో, మంగళ వాయిద్యాలతో పచ్చ తోరణమై ఎలిగిపోతున్నాడు కదా.
వేద మంత్రాలతో నిత్య కళ్యాణ వాసుడు
ఆహా, ఏమి ఈ తిరుపతి వైభవం.
నాగరాక.
ఆ ఆ కలిసి
మరే నువ్వు నేను ఇద్దరం కలిసి ఈ తెల్లవారుజామున కోనేట్లో స్నానం చేద్దామా?
ఇలా కనపడే నీళ్ళలోన ఈ తెల్లవారుదాం. వామ్మో, ఏమనుందా?
బాబు ఏమయ్యా? ఏ
ఎక్కలేక ఎక్కలేక ఈ కొండలన్నీ ఎక్కొచ్చాం. ఈ తెల్లవారుజామున పోయి ఆ నీళ్ళలో మునిగామనుకో, ఈ చలికి నిర్ర వెనక్కిపోవడమే. అందుకని అంతగా చెయ్యాలనిపిస్తే నువ్వు ఇప్పుడు చెయ్యి, నేను కొద్దిగా పొద్దు పొడిచినావు చేస్తా.
అబ్బో, అసలు చేయబోయింది నిన్ను అడిగి
అసలు చేయకపోతే ఎవరు అడుగుతుంది నిన్ను?
అంతే,
అసలు చేయకపోయినా ఇబ్బంది లేదు.
చేయను చేయను.
ఇబ్బంది లేదు. అది కాదు అయ్యా, నీకు దండం పెడతా. నాగరాత, తెల్ల తెల్లారుజాము 4:25 చేసే స్నానమే అదే పవిత్రమైన దేవస్థానం అంటారు.
అబ్బో, ఇది ఒకటి ఉందన్నమాట. ఏది తెల్లవారుజామున 4:25 చేసే స్నానాన్ని దేవస్థానం అంటారు. అంటే దేవతలు చేసే స్నానం. మరి కొద్దిగా పొద్దు పొడిచినా చేసే స్నానాన్ని ఏమంటారు?
అది వృధాస్థానం అంటారు.
అంటే ఏదో పనికిరాదు.
దేని పనికిరాదు.
చేసిన ఒకటే, చేయకపోయిన ఒకటే అది.
మరి నేను రోజు పొద్దున 8 లేచేది ఇంట్లో, అందుకనే మీ ముగ్గురు ఎక్కువ వస్తుంది.
అందుకే గోంగూర కట్టలు అమ్ముకునేది.
నాగరాత, ఇద్దరు కలిసి మురుగుదామా?
కావాల్సిందేనా?
పట్టుక పట్టుక పట్టుక.
మరి కానీ
ఏడు వెంకటరమణ పవిత్రమైన కోనేట్లో స్నానం చేస్తుండగా తల్లి ఎవరు చూశారయ్యా? ఇగో నల్ల నల్లని వాడు రామ రామ శ్రీరామ రామ రామ.
శ్రీరామ రామ రామ
గలవాడ ఓ నల్లనయ్యా రామ రామ శ్రీరామ రామ రామ.
రామ రామ శ్రీరామ రామ రామ.
తిరుపతి వెంకటేశ్వర స్వామి కన్నులారా చూశాడంట. మరి మరి శివరామయ్య రంగమ్మ ఆడిన మాట తప్పనిసరిగా వచ్చారే అనుకున్న వెంకటేశ్వర స్వామి ఇలా చేరుకుంటున్నాడయ్యా. ఏడుగుడలవాడ వెంకటరమణ కళ్ళు గల్లో నా తరవచ్చాడమ్మా రామ రామ శ్రీరామ రామ రామ రామ. నల్ల నల్లని వాడు నా బాలవాడు.
గుడిలో ఉన్న స్వామివారు నెమ్మదిగా బయటకు వచ్చాడు. ఆయనకి ఆలోచన తట్టల రంగమ్మ వద్దకు వెళ్ళాలి కదా, ఎలా వెళ్ళాలబ్బా ఆలోచించుకున్న వాడై ఆ వెంకటేశ్వర స్వామి ఎలా ఉన్నాడయ్యా?
ఏమని? అవును.
సాసాయి వస్త్రాలు ధనగట్టానమ్మా, సాసాయి వస్త్రాలు ధనగట్టినాను, నీ గోత్రైకాల కనిపించానమ్మా, సాధురూపంగా మారేనయ్యా. ఒక సాధురూపంగా మారి రంగమ్మకి ఎదురుగా వచ్చాడు. అమ్మా, ఎవరమ్మ మీది?
స్వామి, మాది అందమైన ఊరు అనిగలపాడు అంటారు స్వామి.
నీ పేరు?
నా పేరు రత్నాల రంగమ్మ, నా భర్త గారి పేరు కొల్లా శివరామయ్య గారు.
ఈ కొండకి ఏమన్నా భోగ భాగ్యాల కోసం వచ్చారా?
కాదు స్వామి, కాదు స్వామి, భోగ భాగ్య సిరి సంపదల్లో తొలదూగుతున్నాం మేము.
పోనీ సిరి సంపదల కోసం వచ్చారా? మరి ఎందుకు వచ్చారమ్మా? భలే.
కానీ మాకు సంతాన భాగ్యం లేదు స్వామి. సంతానం లేక బాధపడుతున్న మాకు ఆ శ్రీనివాసుడు కనిపించి, అమ్మా ఓ రతనాల రంగమ్మ, నీవు నీ భర్త 5 నాగబలను కట్టుకొని నా కొండకు నడిచిన మాట అయితే మీకు సంతానం ఇస్తానన్నాడు స్వామి. అందుకని నేను నా భర్త 5 నాగబలను కట్టుకొని మా చుట్టాలందరూ కూడా ఎంట పెట్టుకొని ఈ కొండకు వచ్చి కోనట్లు స్నానం చేస్తున్నాము. ఇంతలో మీరు వచ్చారు స్వామి.
మరి ఎప్పుడైతే రంగమ్మ తల్లి పలుకుతున్నదో ఆ మాట విన్నాడు వెంకటేశ్వర స్వామి. అమ్మా రంగమ్మ తల్లి, సరే శ్రీనివాసుడు మీకు తప్పనిసరిగా సంతానం ఇస్తాడు. ఆ స్వామికి నువ్వు ఏమిస్తావమ్మా?
ఆ శ్రీనివాసుడు మాకు సంతానం ఇవ్వాలి, కానీ మాకేం తక్కువ స్వామి?
కానీ ఏమో
భోగ భాగ్య సిరి సంపదలో తులదూగుతున్నాం. ఇక నేను ముఖ్య ముక్కులు వరుస చెప్తా, లెక్క పెట్టు స్వామి.
అయ్యా సాధుగారు, ఏడుకొండల వాడు బాగు సంతానం ఇస్తే ఒక దుది స్తంభం నిలబెట్టుదాం, ఎదర మండపం కట్టిస్తాం, వాళ్ళ బంగ్లా పంపిస్తాం. ఇంకా బాధారా?
ఇందాకేమో.